ఇంతకుముందు మీకు ఒక ఆకుకూర చూపించాను, దాని పేరు చెప్పలేదు, అందుకని ఈసారి ముందే చెప్పేస్తున్నాను. దీని పేరు గురుక్కూర అంటారు. ఇప్పటి వరకు మనం తోటకూర చూసాం కదండి, గ్రీన్ కలర్ రెడ్ కలర్ అని. అలాగే ఇది గురుక్కూర కూడా గ్రీన్ కలర్ రెడ్ కలర్ ఉంది. చూడండి ఎంత బాగుందోను. ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు ఇలాంటి ఎర్రగున్న కూర. ఈ తోటలోకి వచ్చేసరికి అన్ని అవే కనిపిస్తున్నాయి. ఈ కూర ఎలాగైనా ఈ రోజు కోసుకెళ్తాను. మా సైడ్ అయితే దీన్ని గురుక్కూర అంటారండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ రూపంలో తెలపండి. ఇది పప్పులో కానీ లేకపోతే మామూలు తోటకూర ఎలా వండుతామో అలా వండినా చాలా బాగుంటుంది. మీకు ఎక్కడైనా కనిపిస్తే మీరు ఈసారి వండి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కూర చూడండి, ఇది ఎంత ఎర్రగా ఉందో చూడండి. కూర వండినా కానీ ఇదే కలర్లో వచ్చింది, మనం అన్నంలో కలుపుకున్నా కానీ ఇదే కలర్లో వచ్చింది. అందుకని కొంతమంది ఇష్టపడరు, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కూర వండాక ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. ఎలాగైనా ఈ రోజు ఈ కూరని నేను కోసి ఇంటికి తీసుకెళ్తాను. ఇంతకు ముందు నేను ఒక ఆకుకూర చూపించాను కదండి, అది వేర్లతో తీస్తుంటే చాలా మంది కామెంట్ రూపంలో చెప్పారు, మీరు ఎందుకండి వేర్లతో తీస్తున్నారు, అలా ఉంచేయచ్చు కదా, విత్తనాలు ఉంటాయి కదా అన్నారు. కాకపోతే ఈ వేర్లతో తీస్తేనే మంచిది. ఎందుకంటే ఇలా మొక్కలేస్తాం కదా, ఏదో ఒక పంట, ఆ పంటకి మందేస్తాం కదా, ఆ మందుని మొత్తం ఈ మొక్కే లాక్కుంటదండి. బలమంతా ఈ మొక్కకు వచ్చేసిద్ది. దీనివల్ల ఏం యూజ్ ఉండదు. ఇది బలంగా ఎదిగిద్ది, చనిపోయిద్ది. ఆ మొక్కకైతే బలం వెళ్ళదు. అందుకని దీన్ని కలుపులా కూడా తీసేస్తారు. అందుకని నేను కోసేటప్పుడు వేలతో సహా కోసేస్తాను. ఒక్కొక్కసారి ఇంటికి కూడా తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెట్టుకుంటాను. అప్పుడప్పుడు పప్పులో కూడా వేసుకుంటాము. చాలా మందికి గురుక్కూర గురుగు చెట్టు తెలవదనుకుంటారు. ఎందుకు మీ అందరికి తెలుసు. ఎలా అంటే మనం బతుకమ్మ ఆడేటప్పుడు గురుగు పూలతోనే బతుకమ్మను తయారు చేస్తారు. అలాగే పూర్వంలో కూడా అందరూ ఎక్కువ గురుక్కూర తినే బతికే వాళ్ళంట. ఆకుకూరలు అంటే పూర్వంలో గురుక్కూర తినేవాళ్ళంట నాకు తెలిసి. నేను వచ్చేసరికి కొంచెం లేట్ అయిందండి, కొంచెం ఎండగా ఉంది కదా, వాడిపోతుంది ఇది కూడా. దీన్ని తొందర తొందర కోసేసి ఇంటికి తీసుకెళ్తాను. ఇప్పుడైతే నేను కోయడం స్టార్ట్ చేస్తాను, ఎండ కూడా ఎక్కువ అయిపోతుంది. సరేనా, బాయ్.